నమస్తే, welcome to our channel. ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా ఉన్నటువంటి అంశం kaleswaram project అంశం. మరి ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగినటువంటి అవకతవకల గురించి సిబిఐకి ఇవ్వాలి అంటూ శాసనసభలో కూడా తీర్మానం చేసిన సంగతి మనకు తెలిసిందే. మరి మొత్తానికి రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ఈ మాస్టర్ స్ట్రోక్ కేసీఆర్కి రిటర్న్ గిఫ్ట్ కానుందా? అసలు ఏం జరగబోతుంది? దీన్ని బీఆర్ఎస్ ఏ విధంగా ఎదుర్కోబోతుంది? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ Analyst Shanmukh గారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
kaleswaram project దీన్ని సిబిఐకి ఇవ్వాలి అని చెప్పి శాసనసభలో కూడా తీర్మానమైన సంగతి తెలిసిందే. మరి అసలు ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవకతవకలన్నీ కూడా సిబిఐ బయట పెడుతుందంటారా? అసలు కేసీఆర్కి ఇది ఎదుర్కోలేని దెబ్బ అంటారా? ఏంటి, ఏం జరగబోతుంది? బీఆర్ఎస్ పునాదులన్నీ కూడా కదలబోతున్నాయా? రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి మాస్టర్ స్ట్రోక్ ను ఇప్పుడు బీఆర్ఎస్ ఏ విధంగా ఎదుర్కొంటుంది? ఇది కేసీఆర్కి రిటర్న్ గిఫ్ట్ అనుకోవచ్చా మనం?
రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాస్టర్ స్ట్రోకు అల్లాటప్ప కాదండి. ఈరోజు మొదటగా ఆయన ఒక కమిషన్ వేయడం జరిగింది. అది కూడా ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నటువంటి సంబంధించినటువంటి వ్యక్తో లేకపోతే అంటే థర్డ్ పార్టీ ఒక న్యాయస్థానానికి సంబంధించినటువంటి ఒక న్యాయమూర్తిని కమిషన్ ఇచ్చేసి, సో ఆ థర్డ్ పార్టీ పర్సన్ని పెట్టేసి చెప్తేనే ఈరోజు ప్రజల్లో నమ్మకం ఉంటుంది కాబట్టి, సో పీసీ ఘోష్ కమిషన్ అని చెప్పేసి జస్టిస్ పీసీ ఘోష్ గారు ఇచ్చినటువంటి 650 పేజీల నివేదిక ఏదైతే ఉందో, సో ఆ నివేదిక ద్వారా ఈరోజు గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పులను ఎత్తి చూపడం జరిగింది. సో ఈరోజు ఏంటంటే ప్రాణహిత చేవెళ్ళ, మేడిగడ్డ ఈ రెండింటిపైన ప్రధానంగా నిన్నటి శాసనసభలో మాట్లాడినటువంటి అంశాలు. మరి ఏఐబిపి కింద ప్రాణహిత చేవెళ్లకు ఆనాడు 2013లో కేంద్ర ప్రభుత్వము 23 ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సంబంధించి 23, 25 ప్రాజెక్టులు ఏమో గుర్తిస్తే అందులో ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్ట్ ఒకటి. సో ఏఐబిపి కింద ఏవైతే గుర్తించబడినటువంటి ప్రాజెక్టులు ఉన్నాయో వాటికి 75% నిధులు కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. సో అటువంటి ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు 2009లో మొదలుపెట్టి ఆల్రెడీ అప్పటికే దగ్గర దగ్గర ఒక 6,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. మరలా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 5,000 కోట్ల రూపాయల పైన ఖర్చు పెట్టడం జరిగింది. అంటే మొత్తంగా 11,000 కోట్ల రూపాయలు ప్రాణహిత చేవెళ్ళ మీద పెట్టడం జరిగింది. మరి పెట్టినా కూడా మరి ఈ ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి డిజైన్ రీడిజైన్గా ఆయన ఒక పేరు పెట్టి మేడిగడ్డకు మార్చి అవినీతికి తెరలేపారు అని చెప్పేసి ఇప్పుడు ప్రధానంగా నిన్నటి శాసనసభలో కూడా రేవంత్ రెడ్డి గారు అంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు మీరు అన్నటువంటి ప్రశ్నలు మూడు అంశాలు ఉన్నాయండి. ఒకటి, ఇప్పుడు ఇది కేసీఆర్ గారు ఎలా ఎదుర్కొనబోతున్నారు. రెండు, వచ్చే 2028 ఎలక్షన్లకు గాను కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఈ అంశాన్ని వాడుకుంటుంది రాజకీయంగా, మరి అదేవిధంగా భారతీయ జనతా పార్టీ దీన్ని ఏ విధంగా వాడుకుంటుంది. మరి ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్నది భారతీయ జనతా పార్టీ కాబట్టి మరి రేవంత్ రెడ్డి గారు బాలుని తీసుకొని వెళ్ళి ఈరోజు బీజేపీ చేతిలో పెట్టడం జరిగింది. అంటే ఒక శత్రువు అనేవాడు ఈరోజు వాళ్ళిద్దరూ కొట్లాడుకొని ఒకరే మిగలండి అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పకనే చెప్తున్నారు.
అంటే ఇప్పుడు తెలంగాణలో ఏ విధంగా అయినా పాగా వేయాలని బీజేపీ చూస్తుంది. మరి బీజేపీకి బీఆర్ఎస్కి రెండింటికి అడ్డుకట్టగా ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగినటువంటి అవకతవకలు అటు సిబిఐకి అప్పగిస్తూ రేవంత్ రెడ్డి ఈ రెండు పార్టీలకి చెక్ పెట్టాలనే ఈ నిర్ణయం తీసుకున్నారంటారు.
అంటే రేవంత్ రెడ్డి గారు చాలా స్ట్రాటజిక్గా మాస్టర్ స్ట్రోక్ ఇచ్చారండి. ఎలా అంటే ఈరోజు వచ్చే ఎలక్షన్కి గాను ఇప్పుడు బీజేపీ కోర్టుకి సిబిఐ దేని కింద పనిచేస్తుందండి? కేంద్ర హోంశాఖ కింద పనిచేస్తుంది, ఇది అందరికీ తెలుసు. సో ఈరోజు ఇంత అవినీతి జరిగింది, ఎన్ఎస్డిఏ, విజిలెన్సు, కాగు, మరి అదేవిధంగా పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ఇచ్చినటువంటి ఈ 4 అంశాలలోనూ గత ప్రభుత్వంలో జరిగినటువంటి తప్పులే ఎత్తి చూపింది. సో ఇంత జరిగిన తర్వాత కూడా రేవంత్ రెడ్డి గారు శాసనసభ తీర్మానం చేసి ఆదివారం రోజు కూడా శాసనసభ సమావేశాలు నిర్వహించి ఈ నిర్ణయం తీసుకొని, ఒకవైపు ఇదే కేసీఆర్ గారు జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నివేదిక పైన కేసు వేయడం జరిగింది. సో హైకోర్టు కూడా స్టే ఇవ్వలేదు, సో కంటిన్యూ కాండి అని చెప్పేసి అనింది. సో కాగల కార్యం గంధర్వులు తీర్చినట్టు ఈరోజు రేవంత్ రెడ్డి గారికి హైకోర్టు స్టే విధించకపోవడము ఒక శుభ పరిణామంగా ఆయన తీసుకొని ఈరోజు అది సిబిఐ చేతిలో పెట్టారు. ఇప్పుడు బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్, మీరిద్దరు కొట్టుకోండి, మీరిద్దరు కొట్టుకున్న తర్వాత ఎవరు మిగిలితే వాళ్ళతో మా యుద్ధం ఉంటుంది అన్నట్టు ఇండైరెక్ట్గా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని కాంగ్రెస్ ఏ విధంగా తీసుకొని పోతుంది ప్రచారానికంటే, ఒకవేళ సిబిఐ ఈ కేసును జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కేసులో నీరుగార్చినట్టు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బాబాయ్ అయినటువంటి వివేకానంద రెడ్డి గారి హత్య కేసు నీరుగార్చినట్టు ఏ విధంగా అయితే చేసిందో ఆ రకంగానే చేస్తే బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కయ్యాయి, బీజేపీ బీ టీం బీఆర్ఎస్ అని చెప్పేసి ప్రజల్లోకి బలంగా తీసుకొని వెళ్తారు. ఇకపోతే కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా ప్రచారం చేస్తూ ఉంది. మరి రెండో అంశం ఏంది, భారతీయ జనతా పార్టీ ఏ విధంగా చేస్తుంది? ఈరోజు చాలామంది ప్రజలు అనుకుంటా ఉన్నారు కేసీఆర్ గారి ముక్కు ఈరోజు మోడీ గారి చేతిలోకి వెళ్ళింది, ఇంకా ఆ ముక్కు పట్టుకొని కూర్చోబెడతాడు, నిలబెడతాడు. సో ఆల్రెడీ కవిత గారికి అయిపోయింది, ఇప్పుడు కేసీఆర్ గారు వంతు వచ్చిందని చెప్పేసి ప్రజలు అనుకుంటా ఉన్నారు. మరి ఇటువంటి సమయంలో కేసీఆర్ గారు అంటే భారతీయ జనతా పార్టీ ఏ విధంగా చేస్తుందంటే, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ పొత్తు లేకోకుండా సింగిల్గా పోటీ చేయాలనే ఆలోచనతో చాలా దృఢంగా ఉంది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కూడా విలీనం చేయడానికి పొత్తు తీసుకువెళ్ళడానికి తహతహలాడుతోంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఒకవేళ భారతీయ జనతా పార్టీ కానీ ఈ కేసును నీరు గారిస్తే భారతీయ జనతా పార్టీకి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో నష్టం చేకూరుతుంది. బీఆర్ఎస్ ఏం చెప్తాది ఎలక్షన్లకి, కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కయ్యి ప్రాంతీయ పార్టీలను కమ్మేసి అంటే మింగేసే దిశగా అడుగులు వేశాయి. సో ఈరోజు రెండు జాతీయ పార్టీలు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణను తెచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీని మింగేయబోతున్నాయని చెప్పేసి కేసీఆర్ గారు ప్రచారం చేస్తారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇక్కడ సేఫ్ అండి. ఏ విధంగా అంటే భారతీయ జనతా పార్టీ కేసు నీరు గారిస్తే ఇదిగో వీళ్ళిద్దరు ఒకటయ్యారు, నేను చెప్పానా ముందు పొత్తులేకి వెళ్తారు లేకపోతే విలీనం చేస్తారని నేను చెప్పానా? బీజేపీ బీ టీమే బీఆర్ఎస్ అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అంటారు. ఒకవేళ బీఆర్ఎస్ చెప్పిన మాట దీంట్లో అసలు కమిషనే దీంట్లో ఏ అవినీతి లేదని చెప్పేసి కొట్టేస్తే ఈరోజు బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటయ్యాయి. సో సిబిఐ కూడా కేసు నీరు గార్చింది. సో ఈరోజు సిబిఐ ఇండిపెండెంట్ బాడీ అయినా స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ అయినా కూడా సో భారతదేశంలో నమ్మకమైనటువంటి బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కూడా ఈరోజు నమ్మకం లేనటువంటి పరిస్థితుల్లో నడుస్తూ ఉంది. సెంట్రల్ చేతుల్లో కీలుబొమ్మ అయిందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మళ్ళీ దాడి చేస్తారు. సో ఎట్లా పోయినా ఇప్పుడు ఇది బీజేపీకే దెబ్బ. ఎందుకంటే ఈరోజు బీజేపీ చేతిలోకి పడేశాడు బాలు. ఇప్పుడు అది టచ్ చేయకపోతే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు కేసీఆర్ గారి పైన చర్యలు తీసుకుంటేనే భారతీయ జనతా పార్టీకి ఇక్కడ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. లేదు అంటే ఈ బీజేపీకి బీఆర్ఎస్ చేసినటువంటి అవినీతి మరకలు అంటుకుంటాయి. సో దీనినే రేవంత్ రెడ్డి గారు వచ్చే ఎలక్షన్లో బలంగా వాడబోతున్నారైతే మనం ఖచ్చితంగా చెప్పచ్చు.
మరి ఈ అంశంపైన అటు బీజేపీ ఇటు బీఆర్ఎస్ రెండు కూడా ఏ విధంగా ఎదుర్కోబోతున్నాయో వేచి చూడాలి. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.
నమస్తే.